Hi guys, welcome back to my channel Dimple vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి గోంగూర ప్రాన్స్ అలాగే చికెన్ ఫ్రై రసం ప్రిపేర్ చేసుకున్నాను. స్పెషల్ ఏంటంటే మా సిస్టర్ అండ్ మా మమ్మీ వచ్చారు చాలా డేస్ తర్వాత, వాళ్ళ కోసమే స్పెషల్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రాన్స్ బాగా వాష్ చేసేసుకొని పైన కింద నారం తీసేసి పక్కన పెట్టేసుకున్నానండి. అవి ఒక హాఫ్ కేజీ ఉంటాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ అలాగే టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక గిన్నెలో వేసేసుకొని పెట్టేసుకున్నాను. అలాగే గోంగూరతో చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను గోంగూర వేసి పచ్చి రొయ్యలతో. ఎప్పుడు చేసినా నేను గోంగూర చికెన్, గోంగూర మటన్ చేశాను, కానీ ప్రాన్స్ వేసి ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. కానీ చిన్న తప్పు కూడా లేకుండా పర్ఫెక్ట్గా చేశానండి. అసలు చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో వాళ్ళు తిన్న వాళ్ళు కూడా చెప్పారు చాలా బాగా చేసావు అనేసి. ఇవి వచ్చేసి పెద్దయ్యేనండి ప్రాన్స్, చిన్న సైజు కాదు, పెద్దవే తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రాన్స్ కడాయిలో వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫస్టే ఆయిల్ యాడ్ చేసుకోకూడదండి, ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి మనం. చూసారు కదా, కొంచెం ఉడుకుతున్నట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ కొంచెం ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను, నేను ఎక్కువ కూడా యాడ్ చేసేసుకోలేదు. చూడండి ప్రాన్స్ అనేది ఉడుకుతుంది, వాటర్ అనేది సపరేట్ అవుతూ ఉంది. కొంతమంది ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటారు, అలాకంటే ఇలానే మనకి మంచిది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఏంటంటే ఆయిల్ వేసి మనం ఫ్రై చేసుకున్నప్పుడు ముక్క అనేది గట్టిగా అయిపోద్దండి. అందుకని నేనైతే ఇలానే చేసుకుంటాను. ముక్క అనేది ఇక్కడ ఇలా చేసుకుంటే మెత్తగా ఉడికిపోయిద్ది, అలాగే కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇక్కడైతే ప్రాన్స్ అనేవి ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి ఎంత వాటర్ అనేది వచ్చేసిందో. ఇప్పుడు వాటర్ అంతా పోయి ఆయిల్ మనం వేసిన ఆయిల్ వరకు సపరేట్ అవుతుంది. ఆ టైంలోనే మనం ఇంకా కర్రీ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసానండి. ముక్కలు అనేవి బాగా ఉడికిపోయాయి, మీరే చూడండి తెలుస్తుంది కదా. ముక్క అనేది రౌండ్గా వచ్చేస్తే ముక్క బాగా ఉడికిపోయిందని అర్థం అండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం చూడండి ఎలా సపరేట్ అయింది కదా. ఇప్పుడు దీనిలోనే ఇంకొక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఇంకా వేరే కడాయి కూడా అవసరం లేదు, దీనిలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పు ఆనియన్స్ అండి, ఇది వచ్చేసి చిన్న సైజు ఆనియన్స్ టూ తీసుకున్నాను. ఇవంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే దీనిలోనే ఒక సన్న టూ మిర్చి యాడ్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్నాను బారుగా, అవి రెండు యాడ్ చేసేసుకున్నాను.
వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి కొంచెం స్పీడ్గా పెట్టానండి, మీకు అర్థం అవ్వాలని. మరీ లెంత్ ఎక్కువైతే చూడలేరు, స్కిప్ చేస్తారనేసి ఇక్కడ నేను స్పీడ్ పెట్టేసాను, ఏమనుకోవద్దు. ఇప్పుడు దీనిలో నేను సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చి ఒక టమాటా అండి, పెద్దదే కాదు చిన్నది కాదు, మీడియం సైజు టమాటా అనమాట. సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకున్నాను. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. ఇప్పుడు ఒకసారి కలుపుతూ మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అది ఆల్రెడీ అంతా ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి కొంచెం అడుగు అంటుతుంది అనమాట, అందుకే వెంట వెంటనే కదిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ప్రాన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి మనం. మీకు నచ్చిద్దండి, ఒకసారి ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు ఇలా చేసి పెట్టడం వాళ్ళకైతే బాగా నచ్చిద్ది. ఏ రెస్టారెంట్స్లో తీసుకొచ్చారనేసి కన్ఫామ్గా అడుగుతారు, అంత బాగుందన్నమాట గోంగూర ప్రాన్స్ వచ్చేసి. మా ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా బాగా నచ్చింది, వాళ్ళు బాగా తిన్నారు. మా ధృవాంశకి అయితే అసలు చాలా బాగా నచ్చింది. దీనిలో ఇప్పుడు మనం టేస్ట్గా సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే నేను గోంగూర వేసుకుంటున్నాను కదా, పులుపుకి తగ్గ కారం అనేది ఉండాలి. స్పైసీగా అయితే లేదు, కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి ఒకసారి మళ్ళీ కదిపేసుకోవాలి కర్రీ అనేది. దీనిలో నేను ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. గోంగూర వచ్చేసి ఇది వచ్చేసి రెండు కట్టలండి, ఉడకబెట్టుకుంటే అసలు కొంచెమే అయింది. ఇంకా పేస్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. తర్వాత దీనిలో సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఫస్ట్ నుంచి సాల్ట్ యాడ్ చేయలేదండి, అబ్జర్వ్ చేశారు, నేను ఈ టైంలోనే వేసుకుంటాను. సో యాడ్ చేసేసుకొని ఆ గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాటర్ కూడా వేసేసుకోవాలి. అంతే అండి, దగ్గరకు వచ్చేసింది కర్రీ అయితే, అయిపో వచ్చేసింది అనమాట. ఇంకా అలాగే కదుపుతూ ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేయండి. మంచి కర్రీ మీకు రెడీ అయిపోయినట్లు. అసలు రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే ఉందండి కర్రీ మాత్రం. నేను మసాలాలు కూడా ఎక్కువ యాడ్ చేయలేదు, ఓన్లీ ధనియాల పొడి యాడ్ చేశాను అంతే. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి యాడ్ చేసేసుకుంటాను. ఎప్పుడు చెప్తాను కదా కర్రీస్లో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట ఎక్కువ తెచ్చుకోనని. ఇంకా నేను మసాలా యాడ్ చేసి మూత పెట్టేసాను కదిపేసి. ఇంకా చూడండి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదా. ఫైనల్గా అయితే చాలా టేస్టీగా మాకు గోంగూర ప్రాన్స్ అయితే రెడీ అయిపోతుందండి. మీరే చూడండి ఎలా ఉందో. నేను దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటాను. నేను ఏ కర్రీలో అయినా లాస్ట్లోనే యాడ్ చేసుకుంటానండి, ఆ స్మెల్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా ఉన్న స్టేజ్లో ఇంకా ఇది యాడ్ చేసేసుకుంటాను నేను.
కరివేపాకు వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలానే వదిలేయండి, చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేయండి, చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కర్రీకి మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ అని కాదు, ఏ కర్రీకైనా అలానే ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా మన గోంగూర ప్రాన్స్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. చాలా యమ్మీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి దానిలో ట్రై ఫ్రై చేసేసుకుంటే నాకు కొంచెం ఈజీగా అనిపించింది అనేసి నేను ఈ గిన్నె పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ అనమాట. ఇంకా చికెన్ హాఫ్ కేజీ తీసుకొచ్చారు. ఒక one and half spoon oil add చేసేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేడి అవ్వాలి. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకుంటున్నాను. పక్కన గోంగూర ఉడుకుతుంది చూసారండి, అది వచ్చేసి ప్రాన్స్లోకి అనమాట. ఇందాక చెప్పాను కదా ఆ వీడియోలో పేస్ట్ వేసానని, ఇక్కడ అందుకే గోంగూర ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆనియన్స్ ఒక కప్పు ఆనియన్స్ అనమాట. ఒక టూ అండ్ హాఫ్ ఆనియన్స్ అండి, అవి కట్ చేసుకొని సన్నగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి ఫ్రై అనేది. నేనైతే బాగా చేస్తాను ఫ్రై, మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. నేనైతే ఇంకా నన్ను చూసి చాలామంది నేర్చుకొని కూడా చే చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎలా చేస్తావు, అంత బాగుంటుందో నువ్వు చేసే ఫ్రై అనేసి అంటారు. వాళ్ళకి టూ త్రీ టైమ్స్ నేను నేర్పించాను మా వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారు నన్ను చూసి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి చికెన్ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది వచ్చి హాఫ్ కేజీ అనండి చికెన్. ఇప్పుడు చూసారు కదా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతున్నాయి. పక్కన వచ్చేసి నేను గోంగూర ఉడకబెట్టేస్తున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే చూసేవాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు నేను వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి ఆనియన్స్లో. ఒక one and half spoon add చేస్తాను. నేను హోమ్ మేడే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, అదే యాడ్ చేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుంటాను నేను. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, అలానే నేను చేసుకుంటానండి ఎప్పుడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి.
అలాగే నేను ఒక కప్పు టమాటో ముక్కలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి రెండు పెద్ద అదేంటి టమాటోస్ అండి, పెద్ద సైజు టమాటోస్ రెండు కట్ చేసుకొని యాడ్ చేసేసుకుంటున్నాను. కొంతమంది ఫ్రైలో అంటే టూ టైప్స్ చేస్తాను నేను ఫ్రై. దానిలో ఆనియన్స్ అలాగే టమాటో అస్సలేను, అది ఓన్లీ ఫ్రై లాగే బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి కొంచెం బాగుంటుంది, రెస్టారెంట్లో మనం తింటాం కదా సేమ్ అలానే ఉంటుంది ఈ ఫ్రై వచ్చేసి, చికెన్ ఫ్రై. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేస్తే మీకు తెలుస్తుంది కదా. ఎవరైనా ఇంటికి స్పెషల్గా గెస్ట్లు వస్తున్నారు, వాళ్ళకి బాగా నచ్చాలి అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగా నచ్చిద్ది. మీరు చేయట్లే మీరు చేసినట్టు చెప్పకుండా ఒకసారి అడగండి ఎలా ఉందో, వాళ్ళే చెప్తారు ఎక్కడ తీసుకొచ్చారని. వాళ్ళు అనుకోకుండా ఉంటాం, అంత బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై వచ్చేసి. ఇప్పుడు దీనిలో పసుపు ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా మేము రీసెంట్గానే వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యామనేసి. ఇక్కడ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మా మమ్మీ అను మా నా తర్వాత మా సిస్టర్ రాలేదనమాట. మా చిన్న చెల్లి వచ్చింది కానీ మా పెద్ద చెల్లి రాలేదు. సో తనకి సండేనే లీవ్ ఉంటుంది కదా, సో సండే వచ్చిందనమాట. లీవ్ ఉన్నప్పుడే వద్దామనేసి అనుకుంది. ఇంక సో నిన్న సండే వచ్చారనమాట. వచ్చేస్తే ఇంకా వాళ్ళ కోసం స్పెషల్గా చేద్దామనేసి చేశాను. దానికైతే బాగా నచ్చింది మా చెల్లికి. ఇంకా చికెన్ అంతా యాడ్ చేసేసుకోవాలండి, మనం వాష్ చేసేసుకొని పక్కన పెట్టాం కదా, ఆ చికెన్ యాడ్ చేసేసుకోవటమే. ఈ చికెన్ యాడ్ చేసుకొని ఒకసారి పైనుంచి కిందకి క కదిపేసుకోవాలి చికెన్ అనేది. బాగుంది, బాగా కుదిరిందండి. మా పిల్లలకి మా ఇంట్లో వాళ్ళకి అందరికి నచ్చింది, మీకు నచ్చిద్ది అనేసి అనుకుంటున్నాను. ఏంటంటే నేను యూట్యూబ్ స్టాప్ చేసేద్దాం అనేసి నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదండి. ఎందుకంటే మనకి ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నా సరిగా చూడట్లేదు. ఇంతమంది చూడాలని ఉండదు, వాళ్ళకి నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. కానీ ఇంకా నేనేంటంటే వీడియోస్ మానిటైజేషన్ అవ్వలేదు, ఇంకా చాలా టైం పట్టేలా ఉంది, వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా ఎందుకు ఆపేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా ఎందుకో పోస్ట్ చేయాలనిపించేసి నేను పోస్ట్ చేస్తాను, పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇంకా మానిటైజేషన్ అయిపోతే బాగుండండి, కానీ ఇంతవరకు మానిటైజేషన్ అయితే అవ్వలేదు. మానిటైజేషన్ అయితే అవ్వలేదు. మా మేము ఎంత కష్టపడి చేస్తున్నా మా వీడియోస్ ఏమో రీచ్ అవ్వట్లేదు అనేసి బాధగా ఉంది నాకు. చూసారు కదా ఎంత టైం పడుతుందో. ఇన్ని ఐటమ్స్ మీకోసమనే మేము ప్రిపేర్, మా ఇంట్లో వాళ్ళ కోసం చేసినా మీకు యూజ్ఫుల్ ఉంటుంది అనేసి మేము వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. కానీ కొంతమంది సరిగా చూడట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలని లేకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సరిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడరు, ఏదో వాళ్ళు చూడాలి అంటే చూస్తున్నారు తప్పితే అందరూ చూడట్లేదు అని బాధగా ఉంది. అంటే నా వీడియో వచ్చేసి రీచ్ అవ్వట్లేదు, ఇంత కష్టపడి నేను వీడియో చేస్తున్నాను ఎందుకన్నా రీచ్ అవ్వట్లేదు, ఏదో ఏదో చిన్న చిన్న వీడియోస్ అనేవి వైరల్గా వెళ్ళిపోతున్నాయి, మనం ఎంత కష్టపడి చేస్తున్నాం మన వీడియోస్ ఏంటి వైరల్ అవ్వట్లేదు అని ఒక బాధతో నాకు వీడియోస్ కూడా పోస్ట్ చేయాలనిపించట్లేదండి. అందుకే నేను సరే వీడియోస్ చేయట్లేదు. ఈ మధ్య నేను షార్ట్స్ కూడా అందుకే అప్లోడ్ చేయట్లేదు, ఇంట్రెస్ట్ అనేది పోయిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను కారం యాడ్ చేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇదంతా ఒకసారి బాగా ఉడికిపోవాలి. ఉడికిపోయి వాటర్ అనేది దానిలో నుంచి సపరేట్ అయిపోద్దని మనం అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు చికెన్లో. ఇంకా కలిపేసుకుంటూ మధ్య మధ్యలో అడుగంటుతూ ఉంటుంది. అడుగంటినా పర్లేదండి, ఫ్రై అంటే అడుగంటిద్ది కన్ఫర్మ్గా. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా మనకి రెడీ అవుతూ ఉంటుంది. కలర్ చూస్తేనే మనకు అర్థమైద్ది ఫ్రై అయినప్పుడు ఎలా ఉంటుందో, కారం వేసినప్పుడు ఎలా ఉంటుందో. దీనిలో వచ్చేసి నేను చికెన్ పొడి, చికెన్ మసాలా అండ్ నేను చెప్పాను కదా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి, అది యాడ్ చేసేసుకున్నాను. అదొక వన్ స్పూన్, ఇది ఒక వన్ స్పూన్ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చాలా బాగుందండి చికెన్ ఫ్రై అయితే, నాకైతే బాగా నచ్చింది, నేనైతే బాగా తిన్నాను. ఇంకా దాన్ని కాంబినేషన్గా రసం చేసుకుందాం అనేసి రసం కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా రసం వీడియో అయితే నేనేం పోస్ట్ చేయలేదు, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో రసం వీడియో పోస్ట్ చేశాను కదా, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ ఒక టూ మినిట్స్ అలానే వదిలేసాను ఆ పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని. అంతేనండి, అందుకే నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదు. ఇంకా ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనమాట, మన వీడియోస్ ఏంటి రీచ్ అవ్వట్లేదు అనేసి ఒక ఆలోచన మైండ్లో పడిపోయింది. ఇంకా మనం కష్టపడి చేస్తుంటే మన వీడియోస్ ఏం పో వైరల్ అవ్వట్లేదు, ఏదో తూటీగా అంత ఇంట్రెస్ట్ లేకపోయినా పెట్టేస్తున్నారు, వాళ్ళది ఈజీగా వెళ్ళిపోతుంది, మనది ఎందుకు అవ్వట్లేదని ఒక బాధగా అనిపించింది నాకు. సో అందుకనే నేను వీడియోస్ సరిగా పోస్ట్ చేయట్లేదు, ఏమనుకోవద్దండి. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర చెప్పాను కదా, ఏ కర్రీ అని నేను లాస్ట్లో దించే ముందు కరివేపాకు అనేది యాడ్ చేస్తాను ఫ్లేవర్ కోసం. అదొక కరివేపాకు యాడ్ చేసేసుకొని ఒకసారి కదిపేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసానండి. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీగా చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి వావ్ అని అంటారు, అంత బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళకైతే నచ్చిందండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్రతి వీడియో. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్టే. Thank you for watching. Bye bye.